Hello everyone, welcome to our channel MK Siva vlogs. ఈరోజు తాళ్లపాక అనే గ్రామాన్ని అయితే చూపించబోతున్నాను మన వీడియోలో. తాళ్లపాక అనే ఊరి పేరు చాలామంది వినే ఉంటారు. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడైన తాళ్లపాక అన్నమాచార్యుల వారి ఊరే తాళ్లపాక గ్రామము. ఆ ఊరికి వెళ్ళి, తాళ్లపాక అనే ఊరికి వెళ్ళి ఇప్పుడు ఆయన ఇల్లు ఎలా ఉంది, ఉందా లేదా అని అయితే అక్కడికి వెళ్ళి అయితే మీకైతే చూపించబోతున్నాను. అలాగే ఆయన చరిత్ర గురించి అయితే కొంచెం తెలుసుకుందాము ఈ వీడియోలో. ఈ విగ్రహం చూసుకుంటే అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం బోయినపల్లి దగ్గర అయితే ఉంది. దాదాపు 108 అడుగుల ఎత్తైన విగ్రహం ఇది. ఇక్కడే ఉన్నాను, మీకైతే ఇప్పుడైతే చూపిస్తాను. దీని తర్వాత ఆయన స్వగ్రామానికి అయితే వెళ్ళి అయితే ఆయన ఇప్పుడు ఇల్లు ఎలా ఉందో అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. నేనైతే బోయినపల్లి దగ్గర అయితే ఉన్నాను, రాజంపేట మండలం బోయినపల్లి దగ్గర అయితే ఉన్నాను. ఈ రూట్ వచ్చేసి నేషనల్ హైవే హైదరాబాద్ టు చెన్నై. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నారు కదా, అన్నమయ్య విగ్రహము అక్కడే ఉంది. 108 అడుగుల ఎత్తైన విగ్రహము. ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఉంది, ఒక గేట్ అయితే ఉంది లోపలికి వెళ్ళడానికి. అలాగే ఇక్కడ లోపల ఒక చిన్న పార్క్ కూడా అయితే ఉంది. చాలామంది ఇక్కడ సాయంకాలం అయిన తర్వాత ఫ్యామిలీస్తో వచ్చి అన్నమయ్యను దర్శించుకొని ఇక్కడే కొద్దిసేపు సేద తీరి అయితే వెళ్తూ ఉంటారు. చూడండి, పార్క్ కూడా అయితే ఉంది, బాగుంది ఇక్కడ ప్లేస్ కూడా. ఇటు పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి కూడా అయితే ఉంది. ఇప్పుడు గుడి లోపలికి అయితే వెళ్తున్నాను. ప్రస్తుతం అయితే వెంకటేశ్వర స్వామి గుడి అయితే క్లోజ్ చేసి అయితే ఉంది. ఇదే వెంకటేశ్వర స్వామి గుడి. ప్రస్తుతం క్లోజ్ చేసి అయితే ఉన్నారు. ఇక్కడైతే కొందరు పనిచేసే వాళ్ళు కూడా అయితే ఉన్నారు ఇక్కడ చూసుకోవడానికి అనుకుంటా. లొకేషన్ అయితే చాలా బాగుంది. పూల చెట్లు కానీ మంచి మంచి చెట్లు అయితే నాటుతున్నారు ఇక్కడ. అలాగే ఇటు పక్కన చూసుకుంటే భక్తులు తాగేదానికి ప్యూరిఫైర్ వాటర్ కూడా అయితే పెట్టారు.
చూడొచ్చు అన్నమయ్య గారి విగ్రహము. అన్నమయ్య గారి విగ్రహం చూసుకుంటే 2008లో అయితే ప్రారంభించడం అయితే జరిగింది. అప్పుడు సీఎం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే ప్రారంభించడం అయితే జరిగింది. అన్నమయ్య గారి చరిత్ర చూసుకుంటే మే 22, 1408 తండ్రి నారాయణ సూరి, తల్లి లక్కమాంబ తల్లిదండ్రులకైతే ఆయన అయితే జన్మించారు. 4 ఏప్రిల్ 1503న ఆయన అయితే మరణించినట్టు చరిత్ర అయితే చెబుతుంది. దాదాపు 94 సంవత్సరాలు అయితే ఆయన అయితే జీవించారు. అలాగే ఆయన దాదాపు 32,000 కీర్తనలు అయితే పాడారు. ఈ రోజుకి 12,000 కీర్తనలు అందుబాటులో ఉన్నాయి. అన్నమయ్య తిమ్మక్క, అక్కమ్మ అనే ఇద్దరు భార్యలను అయితే పెళ్లి చేసుకోవడం అయితే జరిగింది. అలాగే అన్నమయ్య గారు మొదటి గానం చూసుకుంటే నందలూరు శ్రీ సౌమ్యనాథ ఆలయం నుంచి అయితే పాడినట్టు చరిత్ర అయితే చెబుతుంది. అలాగే ఈ 108 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని చూసుకుంటే టీటీడీ వాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇక్కడ నిర్మించడం అయితే జరిగింది. ఇప్పుడు మీకు అక్కడికి దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను. ముందుగా అన్నమయ్య గారి విగ్రహం అయితే ఎత్తైన విగ్రహం తిరుమలలో అయితే ఉండేది. దాని తర్వాత బోయినపల్లిలో అయితే నిర్మించడం అయితే జరిగింది. చూడండి. అలాగే ఇక్కడ చూడొచ్చు, బోర్డు కూడా అయితే పెట్టారు. అన్నమయ్య గారి విగ్రహ ఆవిష్కరణ 2008 22 5వ నెలలో అయితే ప్రారంభ తేదీ అయితే ఉంది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి మీదుగా ప్రారంభించినట్టయితే బోర్డు మీద అయితే రాసున్నారు. అలాగే కొందరు పేర్లు కూడా అయితే ఉన్నాయి. అలాగే ఈ విగ్రహం చుట్టూ చాలా విశాలంగా అయితే ప్లేస్ కూడా అయితే ఉంది. అక్కడ చూడొచ్చు, ఒక చిన్న విగ్రహం అయితే ఏర్పాటు అయితే చేసినారు. ఇక్కడ విగ్రహం నుంచి ఆయన ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాను. తాళ్ళపాక అనే గ్రామానికి అయితే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి ఆయన ఇల్లు ఎలా ఉందో అయితే చూపిస్తాను. ఇంతవరకు అయితే నేను అక్కడికైతే వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను. ఇల్లు ఉందా లేదా అనేది అయితే చూపిస్తాను అక్కడికి వెళ్ళి. విగ్రహం దగ్గర నుంచే ఇటుపక్క ఈ దారిలోనే అయితే ఆయన గ్రామానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఒక ఆర్చి కూడా అయితే ఉంది చూడొచ్చు. అక్కడ కూడా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యుల వారి జన్మస్థలం అని అయితే ఆర్చి మీద అయితే రాసింది కదా, అక్కడ నుంచి అయితే వెళ్ళాలి. 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇక్కడ నుంచి, ఈ హైవే నుంచి.
ఇప్పుడు నేనైతే తాళ్లపాక ఊరి దగ్గర అయితే ఉన్నాను. ప్లేస్ అయితే చాలా బాగుంది. చుట్టూ అడవులు, ఎటు చూసినా అయితే అడవులు అయితే ఉన్నాయి. అలాగే పచ్చని పంట పొలాలు అయితే ఉన్నాయి. చాలా బాగుంది ప్లేస్ అయితే. అలాగే ఇటుపక్క చిన్న చెరువు అయితే ఉంది, కొన్ని నీళ్ళు కూడా అయితే ఉన్నాయి. అసలు పంట పొలాలు చూడొచ్చు, భలే ఉంది, బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్ అయితే. మీరు అక్కడ చూస్తున్నారు కదా, అదే తాళ్లపాక ఊరు. ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. చిన్న గ్రామానికి అయితే వచ్చాను, తాళ్లపాక అనే గ్రామానికి అయితే వచ్చాను. ఆయన ఇంటి దగ్గర ఉన్న స్థలం దగ్గర అయితే ఉన్నాను. చూడండి ఒకసారి, ఇదే తాళ్లపాక, ఆయన జన్మించిన గ్రామము. అలాగే ఆయన పుట్టిన స్థలం చూసుకుంటే ఇక్కడైతే ఉండేదంట. ఇప్పుడు నేను అక్కడైతే కొందరిని అడిగైతే కనుక్కున్నాను గ్రామంలో. ఆయన ఇల్లు అయితే ప్రస్తుతానికి అయితే లేదంట. కానీ ఆయన ప్లేస్లో కొన్ని దేవాలయాలు, అదే ఆయనకు సంబంధించిన విగ్రహాలు అయితే కొన్ని కట్టారు ఆయన పుట్టిన ప్లేస్లో. ఇప్పుడు ఎంట్రన్స్ ఇదే అనమాట. ముందుగా అయితే ఆయన పాడిన ఎక్కడ కీర్తనలు పాడతారో ఆయన ఉండే ప్లేస్కి అయితే ఎదురుగా ఉంది. బయట నుంచి ఎదురుగా ఉంది. మనం అయితే లోపలికైతే వెళ్దాం ఇప్పుడు. ఎదురుగా ఆయన విగ్రహం అయితే ఉంది, అన్నమయ్య గారి విగ్రహము. చూడండి, ఈ ప్లేస్లోనే ఆయన అయితే కీర్తనలు అయితే పాడారంట. అలాగే కొన్ని కీర్తనలు గోడ పైన రాశారు, చూడొచ్చు. ఎంట్రన్స్ నుంచి ఇటు పక్క లెఫ్ట్ పక్క చూసుకుంటే కళ్యాణ మండపం అయితే ఉంది. కళ్యాణ మండపం అయితే కట్టారు. అలాగే ఈ ప్లేస్లోనే చెన్నకేశవ స్వామి దేవాలయము, అలాగే సిద్ధేశ్వర స్వామి దేవాలయం అయితే కట్టారు ఇక్కడ. మనం ఇప్పుడు ఆయన ఇల్లు ఉండే ప్రదేశానికైతే వెళ్తున్నాను. ఒక అవగాహన అనేది ఉండేదంట ఆయన ఇల్లు ఎక్కడనే, ఇక్కడ ఈ ప్లేస్లో ఎక్కడనేది. అక్కడికైతే వెళ్తున్నాను. ఆ ప్లేస్లో ఆయన విగ్రహం అయితే కట్టారు, స్టాట్యూ అయితే కట్టారు. చూడండి ఒకసారి, ఇక్కడే ఆయన ఇల్లు అయితే ఉండేదంట.
ఆయన ఉండిన ఇంటి పైనే ఇక్కడే స్టాట్యూ అయితే కట్టారు, ఆయన విగ్రహం అయితే కట్టారు. అటుపక్క ఇంకొక దేవాలయం అయితే ఉంది. ప్లేస్ చూసుకుంటే ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతాయంట. ఉత్సవాలు జరిగినప్పుడు అన్నమయ్యకు ఇక్కడైతే ఫంక్షన్స్ అయితే జరుగుతాయన్నమాట. చాలా పెద్దగా అయితే ఉంది ఈ ప్లేస్ అంతా. దాదాపు 700 సంవత్సరాలు అయింది కాబట్టి ఆయన ఇల్లు అయితే ప్రస్తుతానికి లేదు. ఆయన ప్లేస్లోనే విగ్రహాలు అలాగే దేవాలయాలు ఇవన్నీ అయితే కట్టడం అయితే జరిగింది ఇక్కడ. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి.